మీ దృష్టిలో అసలు సనాతన ధర్మం అంటే ఏంటి?
సనాతన ధర్మం అంటే అందరినీ ప్రేమించేది, గౌరవించేది, ఆరాధించేది, ఒక మంచి మనిషి జీవించడానికి ఒక విధానం, జీవిత విధానం. కాబట్టి అలాంటి ధర్మాన్ని ఈ ఫేక్ పాస్టర్లు తయారయ్యి నాశనం చేస్తున్నారు. ఇది నాశనం అవడం వల్ల ఎవరికి? ఈ దేశానికే ప్రమాదం. అంటే మన వాళ్ళు అనుకుంటారు హిందువులు సెక్యులర్ గాడిదలు, ఎవడే మతంలోకి వెళ్తే మనకెందుకులే పోనీ, ఎవడిష్టం ఆడిది, ఆడిష్టం ఆడిది, ఈ దేశానికి సంబంధం లేని మతాల్లోకి పోతారు, ఈ దేశానికి శత్రువుగా మారతారు నాయన. ఒకడు మతం మారాడంటే మనకు శత్రువుగా మారతాడు. ఇది నేను ఎలా చెప్పగలను? చెప్పనా? నేనే ఉదాహరణ. పోనీ లేదు నేను అబద్ధాలు ఆడుతున్నానని ఏడుతారు ఈ గాడిదలు. మా అన్నయ్య వాళ్ళు, మా పెద్దమ్మ గారు వాళ్ళ పిల్లలు చక్కగా పూజలు చేసుకునేవారు. ఒక పాస్టర్ ఆడు తాగుబోతూ తిరిగిపోతే నా చిన్నప్పుడు నాకు 10 రూపాయలు పావలా ఇచ్చి చాక్లెట్లు అయ్యి నాకు డబ్బులు ఇచ్చేవాడు. ఆడే సిగరెట్లు బీడీలు అయ్యి తెప్పించుకునేవాడు నా చిన్నప్పుడు. వాడు పాస్టర్ అయ్యాడు. ఇంటి ఎదురుగుంటా చర్చి కట్టాడు. మా అన్నయ్యలు ఇంటి ఎదురుగుంటా చర్చి కట్టాడు ప్రభుత్వం భూమిలో కట్టి జాజాయిగా వాళ్ళ మతం మార్చేసాడు. వాళ్ళు మా పిన్ని మా చిన్నాన్న చచ్చిపోతే వాళ్ళ అన్నమే తినలేదు. తల్లి తండ్రి చచ్చిపోతే వాళ్ళు దినకారం భోజనం చేయలేదు. మరి ఆడు శత్రువు కాదా? భారత మాతాకి జై అనమానండి అన్నారు. వీళ్ళు ఎరుకుల జాతికి సంబంధించిన వాళ్ళు, మేము ఆదివాసులు, ఎస్టీలు, గర్వంగా చెప్పుకుంటాను. కానీ వీళ్ళు జై ఏకలవ్య అంటే అనరు, జై అల్లూరి సీతారామరాజు జిల్లా అంటే అనరు, జై సుభాష్ చంద్రబోస్ అంటే అనమనరు, జై డొక్కా సీతమ్మ అంటే అనరు, జై అంబేద్కర్ అంటే అనరు, జై యేసు రక్తం. ఎవడక కావాలి రక్తం? ఈ నెత్తి మీద వేసుకుని బొబ్బలు వేసేసుకుని అల్లెలు యచుతి మహిమ ఎల్లప్పుడు వీడవను. ఏం జరిగింది? ఏ మహిమ జరిగింది? నేనే ఇలాగే ఏడ్చాను. ఇలా ముసుకేసేసి దాన్ని ఇలా ముసుకేసి ఇలాగేసి తండ్రి ప్రభువా ఏసయ్యా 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 ఏసయ్యా, నేను ఇల్లు కట్టేసుకోవాలి, ఇల్లు కట్టేసుకోవాలి, నేను బిల్డింగ్ కట్టుకోవాలి, బిల్డింగ్ కట్టుకోవాలి, నేను కారు కొనేసుకోవాలి, కారు కొనేసుకోవాలి, కారు కొనుక్కోవాలి, కారు కొనుక్కోవాలి, బంగారం కొనుక్కోవాలి, బంగారం కొనుక్కోవాలి, పట్టీలు కొనుక్కోవాలి, పట్టీలు కొనుక్కోవాలి, చైన్లు కొనుక్కోవాలి. పాస్టర్లు అయ్యే చెప్పేవారు, నువ్వు చర్చిలోకి వచ్చి నువ్వు అన్నీ కొనుక్కుంటావు, నేను కూడా అయ్యా అయ్యే చెయ్యి అయ్యే చెయ్యి, ఇదే తంతు. కానీ ఇప్పుడు అర్థమైంది. వెళ్ళిన తర్వాత వెళ్ళే ముందు ఏమన్నారంటే వీళ్ళు అవన్నీ కొనుక్కుంటాం అన్నారు. వెళ్ళిన తర్వాత ఏమన్నారంటే అవన్నీ శాశ్వతం కాదు అన్నారు. వెళ్ళే ముందు మనల్ని ఆశలకి కోరికలకి గురి చేశారు. వెళ్ళిన తర్వాత అవి శాశ్వతం కాదు అన్నారు. దేవుడికి ఖచ్చితంగా కానుక ఇవ్వాలి అన్నారు. కానుక ఇవ్వకపోతే దేవుడు నిన్ను శిక్షింతాడు అనేసి అన్నాడు. సైతాను బారిన పడతావు అన్నారు. నీ ప్రయాణంలో యేసు ప్రభు తోడుండడు అన్నారు. ఇవ్వకపోతే ఏం చేస్తారు మళ్ళీని? ఆడెవరికో యాక్సిడెంట్ జరిగింది, చర్చిలోకి వచ్చాడు, కానుక ఇచ్చేవాడు కాదని బెదిరిస్తాడు, బ్లాక్ మెయిలింగ్. ఇలాంటి పనులు చేపట్టి పాస్టర్లు ఈ హిందువుల్ని మత మార్పిడి చేసి ఈ కుట్రలు ఈ అరాచకాలు తట్టుకోలేక నేను ఆ మతం నుంచి మళ్ళీ హిందూ ధర్మం కోసం పనిచేయడం మొదలుపెట్టి. ఒక్క మనిషి మతం మారితే ఈ దేశానికి శత్రువే. ఎందుకంటే తల్లిని గౌరవించడు హిందువుగా ఉంటే సైతాన్ అంటాడు, చనిపోతే భోజనం చేయరు, భారతమాతకి జై అండవు. పక్కోడు స్నేహితుడు హిందువు అయితే ఆడు పూజలు చేసుకున్నా భోజనం చేయడు, ప్రసాదం తినడు. వాళ్ళు ఎవరైనా చనిపోతే దినం భోజనం చేయరు. మా అన్నయ్యలు అయ్యే చేస్తారు, మా పెద్దమ్మ గారు వాళ్ళ అబ్బాయిలు ప్రతిదీని. అందుకంటాను గొర్రెలు అని.
కొండ గొర్రెలు. కానీ వాళ్ళ పిల్లల్ని అయితే నేను ధర్మంలో జాయిగా నేర్పించుకొచ్చాను. అలాగే నేను సనాతన ధర్మంలోకి వచ్చిన తర్వాత దాదాపు 100 మంది నేను హిందూ ధర్మంలోకి తీసుకొచ్చాను క్రైస్తవు నుంచి. నా హిందువుల్నే నేను మళ్ళీ హిందువుల్లోకి తీసి తెచ్చుకున్నాను. ఇప్పుడు నేను హైదరాబాద్ వచ్చాను, మళ్ళీ నా ఊరు నేను వెళ్ళొద్దు, హైదరాబాద్లో ఉండిపోతానేంటి? అలాగే నా హిందువుల్ని ఏమీ తెలియక అమాయకత్వంగా ఉండి మతం మారిపోయారు, మళ్ళీ నా ధర్మంలో తీసి తెచ్చుకున్నాను. నేను ఎవరు క్రైస్తవులు ఏం పుట్టుకతో క్రైస్తవులు ఏం కాదు కదా ఇక్కడ, వీళ్ళ తాత ముత్తాతలు అందరూ హిందువులే, హిందువులకు పుట్టినోళ్ళే.
అవును.
వీళ్ళకి దమ్ముంటే వీళ్ళు ఇజ్రాయెల్ దేశం వెళ్ళి జై ఏసు రక్తం జై, జై ఏసు రక్తం జై, ఏసు దేవుడు అని అనమండి. 2 సంవత్సరాలు జైలు శిక్ష ఇజ్రాయెల్ దేశం వెళ్ళి ఏసు దేవుడు అంటే. ఆ పరాయి దేశం వాళ్ళే ఈ సనాతన ధర్మంలో పోలయ్యా కుంభమేళాకు వచ్చి జై శ్రీరామ్ చెప్తున్నారు. బాడీ బిల్డర్స్ కానీ ఇజ్రాయెల్ దేశం నుంచి కానీ రకరకాల దేశాల నుంచి వచ్చి మన భారతదేశం వైపు చూస్తున్నారు. వీళ్ళ మట్టికి వాళ్ళు వదిలేసిన ఎంగిలి మతాలను అట్టుకుని మేము గొప్ప, మేము గొప్ప, అందరిని ప్రేమించే మతం అంటారు. అందరిని ప్రేమించే మతం కదా వీళ్ళది. వీళ్ళు ఒకటి అంటారు, మా దేవుడు నీ ఇరుగు వారిని పొరుగు వారిని నిన్ను వాళ్ళేం పెరుగు ప్రేమించుము అని చెప్పేసి అని అన్నాడు అని చెప్తారు వీళ్ళు. ఏదో సోది కబుర్లు. సరే, నిన్ను వాళ్ళని నీ పొరుగు వారిని ప్రేమించుము అన్నాడు. నా దుర్గమ్మ తల్లికి పూజ నీకు దమ్ముంటే, నా ఆంజనేయ స్వామికి పూజ దమ్ముంటే జై శ్రీరామను భారతమాతకి జయను అనలేవు, నోరు రాదు, పడిపోద్ది, పక్షపాతం వచ్చేసి. మరి అన్ని మతాలు సమానం అనే గాడిదలకు తెలియాలి కదా ఈ విషయం. మరి అన్ని మతాలని ప్రేమించే మతం ఎందుకయింది? అందరిని ప్రేమించే మతం ఎందుకయింది? ఇది ద్వేషించే మతమే కదా. నేను ప్రసాదం పెడితే తిను, ఆ ప్రసాదం ఎక్కడి నుంచి వచ్చింది? మా హిందువులే పొలం పండిస్తే రైతు ఏం చేస్తాడు? కోను కోసి నైవేద్యం పెడతాడు. నేను పంచభూతాలని పూజిస్తా, సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, భూమిని, నీటిని, అగ్గిని. వీళ్ళకి మరి దమ్ముంటే వీళ్ళకి మరి నా దేవీ దేవతలు, దెయ్యాలు, సైతాన్లు, విగ్రహారాధన పాపాలు అంటున్నారు కదా ఈ గొర్రెలు. మరి మా గంగమ్మలోకి మీరు బాప్తీసం ఎందుకు తీసుకుంటున్నారు? మరి సైతాన్ కదా, నీళ్ళలోకి దిక్కకూడదు కదా. మరి అదే గంగమ్మని మేము పూజిస్తాం, మేము గంగమ్మ తల్లి అని. మరి ఆ నీళ్ళు ఎందుకు తాగుతున్నారు? మానేయాలి కదా. నేను సూర్యుని పూజిస్తా, సూర్య భగవానుడు అని చెప్పేసి అని. మరి ఆ సూర్యుడి కింద వీళ్ళు ఉండకూడదు, మరి సైతాన్ కదా. అగ్గిని నేను అగ్గిదేవతని పూజిస్తాను, మరి ఆ అగ్గి మీద వంట చేసుకోవడం మాని దొబ్బాలి కదా. భూమిని భూమాత అని పూజిస్తాను నేను, ఆ భూమాత మీద ఉండకూడదు కదా వీళ్ళు, సైతాన్ కదా. మరి సిగ్గు శరం లేకుండా ఏదో సోది కబుర్లు చెప్తారు. ఎవరికి చెప్తారు వీళ్ళు సోది కబుర్లు? అమాయకమైన ప్రజలను మోసం చేయగలుగుతారు. వీళ్ళు మొత్తం బైబిల్ చదివిన వాళ్ళని, ధర్మం కొంచెం తెలిసిన వాళ్ళని మాయ చేయమని దమ్ముంటే ఈ సోది కబుర్లు. సిగ్గు శరం లేని మతం మారిన హిందువులు ఉన్నారు కదా, గతంలో నేను హిందువు, నేను క్రైస్తవులోకి వెళ్ళిన ఆ గాడిదలకు సిగ్గు ఉండాలి దమ్ముంటే. మీకు దమ్ముంటే, సిగ్గు శరం ఉంటే ఈ భూమాత మీద ఉండకూడదు. గంగమ్మ తల్లి కదా, మరి మంచినీళ్ళు తాగడం మాని దబ్బాల, సూర్యుడి కింద ఉండకూడదు, ఎక్కడికో పోవాలి మీరు సిగ్గు లేకోకుండానే. ఎవరిని తెచ్చుకుని మైండ్ దగ్గర పెట్టుకుని ఆలోచించాలి ప్రతిదీని. హిందూ సనాతన ధర్మం సర్వే జన సుఖినోభవంతు, లోక సమస్త సుఖినోభవంతు. పంచభూతాలను కూడా ప్రేమిస్తాం, అది సనాతన ధర్మం. చెట్టును పూజిస్తాం, రాయిని పూజిస్తాం, ప్రతిదాన్ని గౌరవిస్తాం. వీళ్ళు ద్వేషిస్తారు. మళ్ళీ మేము ప్రేమించే మతం మాది, నిన్ను వల్లే మేము పొరుగు వారిని ప్రేమిస్తామని మా బైబిల్ చెప్పింది. ఎవరికో చెప్తారు ఈ దొంగ మాటలో మాయ మాటలో? మేము నమ్మమండి. నేను అన్ని చూసి వచ్చా. తెలివితేటలు ఉన్నాయని వీళ్ళకి మైండ్ అయినా పనిచేస్తుంది అనుకో, బ్రెయిన్ ఉందనుకో, బ్రెయిన్ మైండ్లో ఉందనుకో, నా మాటలు విని తెలుసుకుంటారు. లేదు కాళ్ళలో ఉందనుకో, వాళ్ళ కర్మను వాళ్ళే అనుభవిస్తారు, ఇంకా అంతే, మనం ఏం చేయలేం.
సో పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం అన్నారు. సనాతన ధర్మంతో పాటిస్తూ బాగానే పరిపాలన చేస్తున్నారంటారా?
అవును, పవన్ కళ్యాణ్ గారు మహానుభావులైన గొప్ప మహానుభావుడు.
ఉమ్,
ఆయన ఎంత విమర్శలకు గురయ్యారో ఈయన ఇప్పుడు అంత స్థాయికి ఎదిగారైనా ధర్మాన్ని నమ్ముకున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే నిజంగా ఒక మంచి వ్యక్తి.
ఉమ్, ఉమ్,
రాజకీయాల్లో, రాజకీయ నాయకుల్లో ధర్మం కోసం మాట్లాడిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే ఆయన ఒక్కడే మాట్లాడాడు. ఉన్న రాజకీయ నాయకులు ఎక్కడ ఏ భూములు ఉన్నాయి, ఎక్కడేం ప్రభుత్వ భూములు ఉన్నాయి, ఎక్కడ దేవాదాయ ధర్మాదాయ శాఖ భూములు ఉన్నాయి, ఎక్కడ ఎండోమెంట్ దేవస్థానాల భూములు ఉన్నాయి, కబ్జా చేయడానికి ప్లాన్లు వేస్తారు కొంతమంది దొంగ వాళ్ళు.
ఉమ్, ఉమ్,
కానీ ఆయన ధర్మం పట్ల బాధ్యతగా ఉండి సనాతన ధర్మం కోసం మాట్లాడాడు. ఆయన ఒక్కడే. నిజంగా ఆయనకి చేతులెట్టి ఎన్ని దన్నాలు ఎట్టినా సరే తనువు తీరదు.
ఉమ్,
ఏ రాజకీయ నాయకుడైనా సరే ధర్మం నాశనం అయిపోతుంటే, ఒక పక్కల మత మార్పులు ఎక్కువ జరుగుతుంటే హిందూ ధర్మాన్ని దూషించి రాయి అరప్ప సైతం విగ్రహారాధన పాపం అని ఎంత బహిరంగంగా మైకుల్లో ఆదివారం వచ్చేటప్పటికి హిందువుల్ని, హిందూ ధర్మాన్ని, హిందూ మనోభావాన్ని దెబ్బతీసి మాట్లాడితే ఒక్క రాజకీయ నాయకుడు చేత్తనాయాల్లో ధర్మం కోసం మాట్లాడలేదు. మళ్ళీ అన్ని మతాల సమానం, అన్ని మతాల సమానం ఎవడ మతం వాడు పాటించుకోవాలి అంటే హిందూ ధర్మాన్ని దూషించమనా, అన్ని మతాలు ప్రేమించమంటాం. చెత్త రాజకీయాలు చేసి ఇలా ఓట్ల కోసం, ఇలా రాజకీయాల కోసం, ఇలా స్వార్థం కోసం ధర్మాన్ని కూడా భ్రష్టు పట్టించారు ఈ రాజకీయ నాయకులు. కొంతమంది దుర్మార్గులు, నాశనం, వీళ్ళ భవిష్యత్తు ఉండదు. వీళ్ళ పిల్లలు వీళ్ళని కూడా చూడరు. కొన్నాళ్ళకి అమెరికాలో చదివిస్తారు, అక్కడే ఏడుస్తారు వాళ్ళు, వీళ్ళు ఎక్కడ ఏడుస్తారు? కుష్టివాదులు వచ్చి ధర్మద్రోహం చేస్తే ఖచ్చితంగా కుష్టి వ్యాధి వస్తుంది. ధర్మానికి కట్టుబడి ధర్మంగా ఆలోచించాలి, న్యాయంగా ఆలోచించాలి. ఆయన మహానుభావుడు, ధర్మం కోసం ఆలోచించాడు, ధర్మం కోసం ఏదైనా చేస్తాడు. సనాతన ధర్మం బోర్డు కావాలని కూడా ఆయన మాట్లాడాడంటే మహానుభావుడు, గొప్పవాడైనా ఆయన మంచి స్థాయికి ఎదుగుతాడని నేను కోరుకుంటున్నాను.
ఉమ్.
ఖచ్చితంగా ఎప్పటికైనా సరే ఆయన ప్రధానమంత్రి అవుతాడు ఈ భారతదేశానికి అని నేను కోరుకుంటున్నాను.
ఈ మధ్య కాలంలో అఘోరి అనే ఒక లేడీ వచ్చింది. సో అసలుకి ఇది నిజంగానే ఆమె అఘోరి అంటారా?
ఆవిడ నిజంగా అఘోరియే.
ఉమ్,
కానీ ఆ అఘోరిని వీళ్ళు ఏం చేశారంటే మొన్న పాస్టర్ని కామెడీ పీసాలే చేశారు.
ఉమ్,
అలాగే కొంతమంది ఆవిడ అఘోరి గారిని ఆవిడ మనసుని మనోభావాన్ని దెబ్బతీసి రెచ్చగొట్టడం చేయడం వల్ల ఆవిడకి బాధ కలిగి ఆవిడ 100% ఆవిడకి ధర్మం ముఖ్యం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆవిడ అన్నీ వదిలేసుకున్నది కాబట్టి ఆవిడ అఘోరి అయ్యింది.
ఉమ్,
ఇప్పుడు నేను ఉన్నానంటే సామాన్యురాలిని, అంటే ధర్మం కోసం పనిచేస్తున్నాను కొంతవరకు.
ఉమ్.
ఆవిడ్ని ఇబ్బందులు పెట్టి గురి చేసి ఆవిడ సోషల్ మీడియాలో ఫేమస్ చేసి అన్నీ చేశారు. ఆవిడ ఎక్కడైనా పూజ చేసుకోవాలన్నా ఎక్కడికైనా వెళ్ళాలన్నా సరే క్రౌడ్ ఎక్కువైపోతుంది, కోపం వస్తుంది, తిడుతుంది, చిరాకు పడుతుంది. తప్పేముంది? సరే అది కాదు, మొన్న మసీదుని కూల్చేస్తానన్నది అని అంటున్నారు, తప్పేముంది? కూల్చేస్తుంది, కూల్చి పడేయాలి.
ఎందుకని?
దేనికి? నా హిందూ దేవాలయంలో నీ మసీదు ఎందుకు కట్టాలి? నీ మసీదులో మేము ఏమైనా దేవాలయం కట్టామా, దుర్గమ్మ గుడి కట్టామా, రామాలయం కట్టామా? నా దేవాలయం నువ్వు కబ్జా చేసి నువ్వు మసీదు కట్టడం ఏంటి, నువ్వు చర్చి కట్టడం ఏంటి? తప్పేం మాట్లాడింది? వీడి ఇంటి మీదకి వచ్చేసి ఒకడు ఉన్నాడు, ఈ సోది కొబ్బరి చెప్తున్నారు కదా తప్పు మాట్లాడుతుంది ఆడింటి మీదకి వెళ్ళి నేను వెళ్ళి బిల్డింగ్ కట్టుకుంటా ఊరుకుంటాడు ఆడు. అంటే ఈడికొక స్వార్థం, ధర్మం జోలికొస్తే ఒక స్వార్థం, ధర్మం నాశనం అయిపోనేది పర్వాలేదు వీళ్ళకి, వీళ్ళ ఆస్తులు అంతస్తులు ముఖ్యం. వీళ్ళ ఆస్తులు జోలికొస్తే ఊరుకోరు, కానీ హిందూ దేవాలయం నాశనం అయిపోయినా పర్వాలేదు, ఎందుకంటే దేవుడు కనపడ్డా అడగడు కాబట్టి అని ఈ ఆలోచన. అలా ఏం ఉండదు. హిందూ ధర్మం కోసం ఆలోచించి దేశం పట్ల ధర్మం పట్ల బాధ్యత ఉన్నవాడు ఖచ్చితంగా హిందువు అయితే, వాడు తాత ముత్తాతలు హిందువులైతే, వాడికి నీతి నిజాయితీ ఉంటే ధర్మం కోసం ఖచ్చితంగా పనిచేస్తాడు, పోరాడతాడు. నేనైతే ఖచ్చితంగా పోరాడతాను. ఆవిడ అన్నమాట తప్పే కాదు. ఎక్కడైనా మసీదులో ఒక రామాలయం కట్టినప్పుడు హిందువులు వెళ్ళి చొరబడి రామాలయం కట్టినట్టు ఏమైనా ఉందా? ఏ మసీదులో అయినా, ఏ చర్చిలో కైనా వెళ్ళి హిందూ దేవాలయం కట్టినట్టు ఏమైనా ఉందా? లేదు. హిందూ దేవాలయం భూముల్ని ఆస్తుల్ని పూర్వీకులు ఇచ్చినటువంటి దేవాలయాలు పూజల కోసం, ప్రసాదాల కోసం, ఆ గుడి మెయింటెనెన్స్ కోసం పూర్వీకులు కొన్ని వందల ఎకరాలు వేల ఎకరాలు ఇస్తే ఆ భూముల్ని పార్టీ రాజకీయ నాయకులు, దొంగ రాజకీయ నాయకులు కబ్జా చేసుకుని వీళ్ళు దోచుకున్నది కాకుండా వీళ్ళు అసలు భూమిని ప్రజలు పేద ప్రజలకు ఇవ్వాలంటే వీళ్ళు సొంతంగా కొని ఇవ్వాలి పేద ప్రజలకి. అలాంటిది హిందూ దేవాలయాల భూముల్ని ప్రజలకు ఇస్తున్నారు. ఆ భూముల్లో మళ్ళీ చర్చిలు కడుతున్నారు. సిగ్గు సరం ఉండాలి, బుద్ధి ఉండాలి అసలు. మరి ఏమని తిట్టాలి వీళ్ళని? మేము మా తప్ప అంటే నిజం మాట్లాడడం తప్పు, అబద్ధం మాట్లాడేసి అబద్ధాన్ని మేము నమ్మేయాలి, గొర్రెలాగా బుర్రలాగా ఎలాగ ఊపేయాలి. మేము నిజాన్నే నమ్ముతాం, అబద్ధాన్ని నమ్మం. అబద్ధంలో బతికేది గాడిదలు, నిజాన్ని నమ్ముకుంటాం మేము, ధర్మాన్ని నమ్మేం కాబట్టి.